చిలకలూరిపేట నియోజకవర్గం నాదెండ్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నందికొండ విఘ్నేశ్వర స్వామి వారి వార్షికోత్సవ శుభ సందర్భంగా బహుమతి దాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు రెండుపల్లి విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. రెండుపల్లి విభాగంలో పాల్గొని విజేతలైన రైతు సోదరులు శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజీ మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల డెబ్బై ఆరు అడుగులు తొమ్మిది అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాస్ కొనాలి. రెండో బహుమతిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరవ కార్తికేయ గారు, మాసాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది అడుగుల పదకొండు అంగుళం దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని జల్లి నాగమల్లేశ్వరరావు గారు, ఇసప్పాలెం, మల్శెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై ఎనిమిది తాలూరు, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల ఆరు అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళం దూరం లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని తాత హర్షవర్ధన్ నాథ్ గారు, ధనుష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నూట డెబ్బై మూడు అడుగుల రెండు అంగుళం దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ కుమార్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, బావుదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా వారి జత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అడుగుల పది అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని మున్నంగి వీరగోపాల్ రెడ్డి గారు, మదన నాగిరెడ్డి గారు, కంటపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పదిహేడు వందల యాభై ఏడు అడుగుల అడుగుల దూరం లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. రేపు ఉదయం పది గంటలకు నాలుగు పళ్ళ విభాగానికి రేపు నిర్వహించబోయే నాలుగు పళ్ళ విభాగానికి డ్రా తీసి మధ్యాహ్నం భోజనం తర్వాత ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగో తారీఖున ఉదయం ఆరుపల్లి విభాగానికి, మధ్యాహ్నం న్యూ కేటగిరీ విభాగానికి ఆ రోజు రెండు విభాగాలు కూడా ప్రదర్శన నిర్వహించవలసింది. నాలుగో తారీఖున నిర్వహించబోయే ఆరుపల్లి విభాగానికి రేపు సాయంత్రమే పోటీలు పూర్తి కాగానే ఆరుపల్లి విభాగానికి డ్రా తీయడం జరుగుతుంది. ఆరుపల్లి విభాగంలో పాల్గొనాల్సిన రైతు సోదరులు రేపు సాయంత్రం పేర్లు నమోదు చేసుకోవాలి. ఐదో తారీఖున సబ్ జూనియర్స్ విభాగానికి, ఆరో తారీఖున జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నాదెండ్ల పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాము.